ys sharmila reddy ఈ పేరు ఏపీ ఎన్నికల్లో మరింత హాట్ టాపిక్ అవ్వటం ఖాయం. ఏపీ ఎన్నికల ముఖ చిత్రాన్ని మార్చటం కూడా ఖాయమే. ఇప్పటిదాకా Jagan versus Chandrababu plus Pawan అన్నట్టుగా జరిగిన రాజకీయం కాస్త ఈసారి Sharmila versus Jagan versus Chandrababu plus Pawan లాగా మారబోతోంది. అలా అని sharmila గారికి ఉవ్వెత్తున ఓట్లు ఏమీ వస్తాయని నేను అనటం లేదు. అసలు ఆమె పోటీ చేస్తే గెలుస్తారా లేదా అన్నది కూడా డౌటే. కాకపోతే ఆమె తీసుకోబోయే నిర్ణయాలు, ఆమె కామెంట్లు, ఆమె చేస్తున్న విమర్శలు ycp సర్కారును ఇరుకున పెడుతున్నాయి. jaganకు మరింత ఇబ్బందికర పరిస్థితులను తీసుకురాబోతున్నాయి. ఇప్పటిదాకా కేవలం రాజకీయ అంశాల విషయాల్లోనే sharmila విమర్శలు చేస్తూ వస్తున్నారు. ముందు ముందు వ్యక్తిగత విమర్శలను కూడా తెరపైకి తీసుకువస్తే jagan గారే స్పందించి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితులు వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. అయితే sharmila ఉదంతాన్ని చూస్తుంటే harikrishna గారే గుర్తుకు వస్తున్నారు. అవును, మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నది Nandamuri harikrishna గారి గురించే. harikrishna గారికి రాజకీయాల పరంగా గతంలో జరిగిన అనుభవాలే sharmila గారికి భవిష్యత్తులో రిపీట్ అవుతాయా అన్న అనుమానం అయితే కలుగుతోంది. ముందుగా sharmila గారి పాలిటిక్స్ గురించి కాస్త చెప్పుకుందాం. వాస్తవానికి మొదట్లో sharmila గారికి రాజకీయాలతో ఏమాత్రం సంబంధం లేదు. పెళ్ళైన తర్వాత భర్తతో పిల్లలతో కలిసి హ్యాపీగా లైఫ్ను లీడ్ చేస్తున్నారు. కానీ jagan జైల్లోకి వెళ్ళిన తర్వాత sharmila జీవితమే మారిపోయింది. sharmila తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి వచ్చింది. సొంత అన్నయ్య jagan పెట్టిన పార్టీ కోసం పాదయాత్రను చేశారు. ఆ తర్వాత ఆయన జైల్లోకి వెళ్ళిన తర్వాత ఆ పార్టీకి అన్నీ తానే నిలిచారు. ఆ తర్వాత అన్నయ్య జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ycpలోనే ఉంటూ తన వంతుగా పార్టీ కోసం ప్రచారం చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె మాత్రం పూర్తిగా సైడ్ అయిపోయారు. ఆమె తనంతట తాను సైడ్ అయిపోయారో లేక జగనే చేయించారో అన్నది మాత్రం తెలియదు. కానీ ముందుగా sharmila మాత్రం తెలంగాణలో సొంతంగా పార్టీని పెట్టుకున్నారు. అక్కడ కూడా తనకు అలవాటైన రీతిలో పాదయాత్రను చేశారు. ఆ తర్వాత పార్టీ పరిస్థితి తెలంగాణలో ఏమాత్రం బాగాలేదని గ్రహించి చివరకు కాంగ్రెస్లో విలీనానికి ట్రై చేశారు. ఎన్నికలకు ముందే కాంగ్రెస్ పార్టీకి బేషరతుగా మద్దతు ప్రకటించారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తానికి తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఆ తర్వాత ఏపీ బాట పట్టారు. సో మొత్తానికి చూస్తే అన్నయ్య నుంచి విడిపోయారు, సొంతంగా పార్టీని పెట్టారు. ఆ పార్టీ పెద్దగా కలిసి రాకపోవడంతో చివరకు మళ్ళీ ఏపీ పాలిటిక్స్లోకే ఎంట్రీ ఇచ్చారు. ఇది ఇప్పటి వరకు sharmila గారి రాజకీయ జీవితంలో జరిగిన విషయాలు. ఒకసారి మనం గతంలోకి వెళ్దాం. అది కూడా harikrishna గారి గురించే మనం చెప్పుకుందాం. వాస్తవానికి harikrishna గారికి రాజకీయాలకు ఏమాత్రం సంబంధమే లేదు. కానీ తన తండ్రి ఎన్టీ రామారావు గారు సొంతంగా పార్టీని పెట్టడంతో ఆయన రథసారథిగా వ్యవహరించారు. చైతన్య రథానికి డ్రైవర్గా మారిపోయి ఆంధ్రప్రదేశ్ అంతటా అన్నగారిని ముందుండి నడిపించారు. ఒకటికి 3 సార్లు ntr ఎన్నికల్లో గెలిచినా, సీఎంగా ప్రమాణ స్వీకారం చేసినా harikrishna గారు మాత్రం అసలు రాజకీయాల జోలికే వెళ్ళలేదు. కానీ 1995వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఓ మేజర్ ఇష్యూ జరిగింది. ntr గారిని సీఎం పీఠంపై నుంచి దించేసి అధికార మార్పిడి జరిగింది. ఆనాడు chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. మంత్రిగా harikrishna గారు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. వాస్తవానికి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన 6 నెలల్లోగా ఎమ్మెల్సీగా కానీ ఎమ్మెల్యేగా కానీ ఎన్నిక అవ్వాల్సి ఉంది. అయితే harikrishna గారి విషయంలో 6 నెలల్లో అలాంటి ఎన్నిక ఏమీ జరగలేదు. అందుకే harikrishna గారు తన మంత్రి పదవిని ఆనాడు కోల్పోవలసి వచ్చింది. ఆ తర్వాత హిందూపురం నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా harikrishna గారు పోటీ చేశారు. ఎమ్మెల్యేగా గెలిచారు కూడా. అయితే కారణాలు ఏమైతేనేం chandrababuతో harikrishnaకు పొసగలేదు. మూడేళ్లకే అంటే 1999వ సంవత్సరంలో తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పేశారు. సొంతంగా అన్నా తెలుగుదేశం పార్టీ అనే పార్టీని పెట్టుకున్నారు. అప్పటికే ntr గారు చనిపోయి 3 ఏళ్ళు అవుతుంది. సో ఆయన పేరు మీద అన్నా తెలుగుదేశం అనే పార్టీని పెట్టి 1999లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులను ఎన్నికల బరిలోకి దించారు. ఆ సమయంలో ఆయనకు తోడుగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ వంటి వారు కూడా అండగా నిలిచారు. 1999 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఎం, సిపిఐలతో పొత్తు పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా 191 నియోజకవర్గాల్లో పోటీ చేసిన అన్నా తెలుగుదేశం పార్టీకి గట్టి షాకే తగిలింది. ఏ ఒక్క చోట కూడా అభ్యర్థులకు డిపాజిట్లు దక్కలేదు. ఎన్నికల్లో ఒకే ఒక్క చోట మాత్రమే ఓ అభ్యర్థి ఆ పార్టీ నుంచి గెలిచారు. ఎస్ మధుసూదనాచారి గారు మాత్రమే ఆ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసి వ్యక్తిగత చరిష్మాతో గెలవగలిగారు. ఆ ఎన్నికల్లో పోటీ చేసిన harikrishna గారు కూడా గెలవలేకపోయారు. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆ పార్టీకి ఆ ఎన్నికల్లో 3,71,718 ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే కేవలం 1.12% ఓట్లను మాత్రమే ఆ ఎన్నికల్లో అన్నా tdp గెలుచుకోగలిగింది. అదే ఎన్నికల్లో 20 మంది ఎంపీ అభ్యర్థులను ఆ పార్టీ తరపున నిలబెడితే కేవలం 0.73% ఓట్లను మాత్రమే సంపాదించుకోగలిగింది. ఆ ఎన్నికల్లో chandrababu ఆధ్వర్యంలోని tdp అధికారంలోకి వచ్చింది. అయితే ఎన్నికల్లో తగిలిన గట్టి దెబ్బకు harikrishna గారు అసలు రాజకీయాల ఊసే ఎత్తడం మానేశారు. దాదాపుగా 7 ఏళ్ల తర్వాత అంటే 2006 సంవత్సరంలో మళ్ళీ harikrishna గారే పొలిటికల్ రీఎంట్రీ ఇచ్చేశారు. 2006 సంవత్సరంలో ఆనాడు ntr భవన్కు ఓ కారు వచ్చింది. నేరుగా మెట్ల దాకా ఆ కారు వెళ్ళింది. chandrababu car తప్ప ఇంకా ఏ కారు కూడా అక్కడ దాకా వెళ్ళదట. తీరా చూస్తే అందులోంచి harikrishna దిగారు. ఒక్కరంటే ఒక్కరు కూడా నోరు మెదపలేడు. నేరుగా లోపలికి వెళ్ళిన harikrishna tdp Bhavan అంతా కలిగి తిరిగారు. అప్పటికే harikrishna వచ్చిన విషయాన్ని chandrababuకు ఇతర నేతలు చేరవేశారు. ఆ కాసేపటికే chandrababu కూడా ntr భవన్కు చేరుకున్నారు. ఒకరినొకరు ఎదురుపడగానే బాగున్నారా బావగారు అంటూ పరస్పరం పలకరించుకోవడంతో మొత్తానికి మళ్ళీ ఇద్దరు ఒక్కటైనట్టయింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో harikrishna గారికి కాస్త ప్రాధాన్యం ఉన్న ఇవ్వటం, పొలిట్ బ్యూరో సభ్యుడిగా స్థానం కల్పించడం, రాజ్యసభ ఎంపీగా కూడా ఎంపిక చేయడం వంటివి జరిగాయి. ఆ సమయంలోనే కొడుకు జూనియర్ NTRను కూడా tdpకి harikrishna దగ్గర చేశారు. 2009 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ntr ప్రచారం చేయడంలో harikrishna గారి ఒత్తిడి కూడా ఉంది. తండ్రి చెప్పడం వల్లే రాజకీయ ప్రచారానికి జూనియర్ ntr ఒప్పుకున్నారు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో జూనియర్ ntr రాజకీయాలకు tdpకి కాస్త దూరం జరుగుతూ వచ్చారు.
harikrishna గారు అదే మంచిది అని కూడా అనుకున్నారు. చివరకు రాష్ట్ర విభజన సమయంలో ఎంపీ పదవికి harikrishna రాజీనామా చేశారు. రాజకీయాలకు tdpకి harikrishna గారే తనంతట తానే కాస్త దూరం జరిగారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఆ దూరాన్ని ఇంకాస్త పెంచాయి. చివరకు రాజకీయాలకే ఆయన గుడ్ బై చెప్పిన పరిస్థితి. ఆయన tdpకి రాజీనామా చేయలేదు, కానీ రాజకీయాలకు మాత్రం దూరమయ్యారు. చివరకు 2018 సంవత్సరంలో ఆయన మరణించారు. అంటే తండ్రి పెట్టిన పార్టీ నుంచి బయటకు వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత సొంతంగా మరో పార్టీని పెట్టుకున్నారు. ఆ పార్టీ ఫ్లాప్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి సొంత పార్టీలోకి చేరటం వంటివి harikrishna గారి జీవితంలో జరిగాయి. సేమ్ టు సేమ్ sharmila జీవితంలోనూ harikrishna గారికి జరిగిన సీన్లే కొన్ని రిపీట్ అవుతూ ఉన్నాయి. సొంత కుటుంబానికి చెందిన పార్టీకి ఇద్దరు గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత ఇద్దరు కూడా సొంతంగా ఓ పార్టీని పెట్టుకున్నారు. వీళ్ళిద్దరి సొంత పార్టీలు అట్టర్ ఫ్లాప్ అయ్యాయి. అయితే harikrishna గారు మాత్రం ఓ 7 ఏళ్ల గ్యాప్ తీసుకున్నారు. ఆ తర్వాత tdpలోకి మళ్ళీ రీ ఎంట్రీ ఇచ్చారు. అయితే sharmila మాత్రం కాంగ్రెస్లో పార్టీని విలీనం చేసేసి మళ్ళీ అన్నయ్యతోనే రాజకీయ వైరాన్ని కొనసాగిస్తున్నారు. కాలచక్రం అటు నుంచి ఇటు తిరిగినా భూమి ఆకాశాలు ఒక్కటైనా సరే ఏపీలో కాంగ్రెస్ పార్టీ అనేది అధికారంలోకి రావటం కల్లా. ఒకటికి 3 ప్రాంతీయ పార్టీలు రెడీగా ఉన్నాయి. tdp, ycp, జనసేనలో కాదని మరి కాంగ్రెస్ను ఏపీ జనాలు అయితే గెలిపించే ఛాన్సే రాదు. ప్రస్తుతం ఆమె ఎన్ని ఫీట్లైనా చేయవచ్చు, jaganపై ఎన్ని విమర్శలైనా చేయడానికి ఆస్కారం ఉంది. రాజకీయంగా అలా చేయటం కూడా తప్పు కాదు, తప్పదు కూడా. కాంగ్రెస్ పార్టీని ఎక్కడికో తీసుకెళ్తానంటూ ఆమె అధిష్టానానికి మాట ఇచ్చారు కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేస్తూ వస్తున్నారు. అయితే ఆమె ఎంత ప్రయత్నించినా ఏపీలో కాంగ్రెస్ను ఆదరించే పరిస్థితులు అయితే ఉండకపోవచ్చు. సో 1కి 2 ఎన్నికలను చూసిన తర్వాత అయినా sharmila మనసు మారచ్చు, తిరిగి సొంత అన్నయ్య పార్టీలోకే వెళ్లే ఛాన్సులు కూడా లేకపోలేదు. అదేంటి ఎంత రచ్చ చేస్తున్నారు కదా, ఎంతగా sharmila విమర్శలు చేస్తున్నారు కదా, మళ్ళీ అన్నయ్య పార్టీలోకి ఎలా వెళ్తారు అన్న ప్రశ్న అయితే రాకుండా ఉండదు. వైఎస్ వివేకానంద రెడ్డి గారు విజయమ్మ గారిపై పోటీ చేయలేదా? తొడగొట్టు మరీ సవాల్ విసరలేదా? చివరికి మళ్ళీ jagan పార్టీలోకే వెళ్ళలేదా? రాజకీయం రాజకీయమే, కుటుంబం కుటుంబమే. సో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కూడా ఎవరు కూడా చెప్పలేరు. చూడాలి మరి sharmila గారి రాజకీయ జీవితం ఎలా ఉండబోతుంది, harikrishna గారి జీవితంలో జరిగినట్టుగానే sharmila గారి జీవితంలో కూడా జరిగే ఛాన్సులు ఉన్నాయా అన్నది. ఇదండి sharmila harikrishna గారి జీవితంలో ఒకే విషయం రిపీట్ అవుతుంది అన్నదానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.